అంతే గ్యాప్ వచ్చింది బాబు పాపన్న మాట్లాడుతూ ఉంటారు మొన్న కూడా థియేటర్ లో వెళ్తారు హీరో అయిపోయేవరా లేదా అంటే హార్క్ చేసుకుని పిల్లలు బాగుంటారు లావణ్య గారు మాట్లాడతారు అందరు బాగుంటారు మాట్లాడతారు ఆయనే అంతే ఈ వివి గారు కూడా బాగా ఇష్టం నాకు ఈ వివి గారికి పురి గారికి కేక్ కటింగ్స్ ప్రతి బర్త్డేకి చేయించేదాన్ని నేను పురి గారికి అయితే ఒకసారి థర్టీ సిక్స్ కేజెస్ కేక్ తీసుకెళ్ళా మీకు ఇస్తాను థర్టీ సిక్స్ కేక్ చేయించాను చేస్తే నేను మేనేజర్ ని పిలిచి నాకు ఒక టేబుల్ అరేంజ్ చేయాలంటే ఇలా చిన్న టేబుల్ పెట్టారు ఇలా కదండి ఇలాంటిది ఒక నాలుగు కావాలన్నా సిక్స్ అండ్ హాఫ్ బై ఫోర్ అండ్ హాఫ్ ఉంది కేక్ సైజ్ అని చెప్పాను ఫ్రీజర్ వ్యాన్ లో తెప్పించా చిన్న డ్యామేజ్ అవ్వకుండా దాని మీద ఏంటి పూరి గారు చేసిన సినిమాలు అన్ని పేర్లుంటాయి కేక్ మీద తెలుగులో నాగార్జున గారి ప్రకాశ్ రాజు వీళ్ళందరినీ కేక్ తెచ్చి నేను దూరంగా ఎవరు తెచ్చారు కేక్ అంటే ఉషా ఉషా అని పిలిచారు ప్రకాష్ రాజు గారు పిలిచి హక్ చేసుకొని నాగార్జున గారు సూపర్ అయిన ఎందుకంటే తెలుగులో రాపిచ్చావు చూడు ఈ పేర్లు ఇది నాకు చాలా నచ్చిందని చెప్పి ఆయన నన్ను ఎంతో అప్రిషియేట్ చేశారు నాగార్జున గారు వచ్చిందండి అంటే ఏదో ఒకటి చెయ్యాలి సర్ప్రైజ్ గా ఏదో ఒకటి చేయాలి అనుకున్నా అసలు మనిషి ఏమన్నారు ఆయన షాక్ ఇలా కూర్చుని అంటే కేక్ మామూలుగా అందరు ఇలా తింటారే ఇప్పుడు మేము అందరం ఇలా తినాలా అని ఓకే నన్ను ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఉషా కేక్ అని తర్వాత సైజ్ తగ్గించుకుంటూ వచ్చా ప్రతి సంవత్సరం ఏదో కేక్ అయితే వెరైటీకి తీసుకెళ్ళేదండి పూరి గారికి కూడా కితకెత్తి అప్పుడు కెత్తికెత్తి సత్యనారాయణ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుగులో తీసుకెళ్ళి గారికి సత్యనారాయణ గారు దాని మీద పెట్టి అలా మా బాబు కొంచెం నాకు నేను అరే ఇలా ఉంది అంటే దానికి ఏదో ఒక ఐడియా ఇస్తాడు ఇద్దరు కలిసి చేసి తీసుకెళ్లే వాళ్ళు ముప్పై ముప్పై రూపాయల నుంచి మొదలయ్యి మీ లాస్ట్ మూవీ ఏంటి హార్ట్ అటాక్ హార్ట్ అటాక్ మూవీ యాభై ఐదు రోజులు వెళ్ళాము అవుట్డోర్ మా ఇంట్లో నా పాస్పోర్ట్ చింపేస్తా అన్నారు నేను పిల్లలు మర్చిపోతున్నారు అప్పటికి మా మనవాడు పుట్టేశాడు ఇంక నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పంటే ఇంకా అలా అలా మెల్లగా ఇప్పుడు కూడా ఏదైనా చూడని కంట్రీ ఉంటే వెళ్తా హార్ట్ అటాక్ మూవీకి లాస్ట్ మీ ఎమ్యూనరేషన్ ఎంత పర్ డే చెప్పకూడదు అలా చెప్పకూడదా ఆ ఇప్పుడు చాలా కాలం అయిపోయింది కదా ఏం కాదు చెప్పొచ్చు అప్పుడే ఫిఫ్టీన్ థౌసండ్ దాకా తీసుకున్నాను అంటే నితిన్ గారు కూడా హెయిర్ స్టైల్స్ నేను చేశాను అందులో ఆయనకి కొంచెం అవి ఉన్నాయి కదా పిల్లకాయ ఎక్స్టెన్షన్స్ అయితే పే చేయడం ఆయన్ని అవి కూడా ఉన్నాయి పర్ డే ఫిఫ్టీన్ తీసుకున్నారు ఫిఫ్టీన్ ట్వంటీ థౌసండ్ దాకా తీసుకున్నాను థర్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ తర్వాత త్రీ హండ్రెడ్ రూపీస్ ఉషాకి రెండు ఛానల్ స్టార్ట్ కాకముందు ఒక రెండు వందల యాభై ఎపిసోడ్ చేశాం పోపులు పెట్టాను వచ్చేది పోపులు పెట్టా నరేష్ గారు అందరి ఉండేది అందరి ఆర్టిస్టులు ఉండే అందులో నరేష్ గారు కిన్నర గారు కదా అవి చాలా వందల యాభై ఎపిసోడ్ చేస్తాం అంటే ఛానల్ స్టార్ట్ కాకముందు చేసి ఛానల్ స్టార్ట్ అయినాక పెళ్లి చేశాను ఆ పొలిటిషియన్స్ కి అందరికి మేకప్ చేశానండి అప్పుడు దూరదర్శన్ ఉండేది దూరదర్శన్ కి అందరూ ఇంటర్వ్యూ దూరదర్శన్ అప్పట్లో దూరదర్శనం ఇంపార్టెంట్ కదా అవును దానికి అందరి ఇంటర్వ్యూస్ కి అందరికి చేశాను స్టార్ కనెక్షన్ లేని వాళ్ళందరూ కూడా దూరదర్శన్ దూరదర్శనం కానీ భలే ఛానల్ అండి దూరదర్శన్ అప్పటికి ఇప్పటికి అలానే మెయింటైన్ చేస్తారు మా హస్బెండ్ దూరదర్శన్ కి డైరెక్షన్ చేశారు యాక్టింగ్ చేశారు మాకు దూరదర్శన్ అంటే కూడా చాలా ఇష్టం సో యాక్చువల్ గా అసలు మనము అప్పటి నుంచి మీ హస్బెండ్ గురించి మాట్లాడుతున్నాం కానీ అసలు మీ ప్రస్థానంలో మీ హస్బెండ్ పాత్ర ఎంత వరకు ఉందనేది మీ హస్బెండ్ ని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం మా హస్బెండ్ సార్ పిలుస్తారా సో సార్ కూడా వచ్చేసారు నమస్తే వెంకటేష్ గారు నమస్తే సార్ ఎలా ఉన్నారు సూపర్ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాం ఈ వాయిస్ మాత్రం వినిపించట్లేదు సార్ అంటే అవసరం నువ్వు మాట్లాడితేనే బాగుంటుంది కదా అంటే అవసరం ఉన్నప్పుడు మాట్లాడితే బాగుంటుంది చాలా అవసరం ఉన్నా కానీ చాలా తక్కువ మాట్లాడుతున్నారు కదా మీరు అందుకని నాకు కొంచెం డౌట్ గా ఉంది నిజం చెప్పండి ఇంట్లో డామినేషన్ అంతా మేడం దేనా అవునా వంట దగ్గర మాత్రం వంటింటి కుందీలు అంటారు కదా ఆ పేరు ఎట్లా చూసి తెలియదు కుందీలు ఉండటం ఏంటి అంటే నాకు అర్థమైంది ఏంటంటే వచ్చిన దగ్గర నుంచి పాపం మేడం రాగానే మాకు అందరికి స్నాక్స్ అరేంజ్ చేశారు కాఫీ ఇచ్చారు అంతా కిచెన్ లో చాలా యాక్టివ్ గా నేను ఏర్పాటు చేయలేదా అంటే మీరు డైరెక్షన్ సార్ మీరు అంతా డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఆవిడ లేడీస్ లేడీస్ ఒకటే ఇప్పారు ఆయన యాక్టింగ్ డైరెక్షన్ ప్లస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ లో ఒక 15 టు 20 ఇయర్స్ క్లాస్ కూడా చెప్పారు వావ్ అప్పుడు దూరదర్శన్ ఉండేదండి ఈ టీవీలు మా టీవీలు అలాంటి అప్పుడు స్టార్టింగ్ లేవు కదా ఎక్కువ దూరదర్శన్ చేసేవాళ్ళం అన్ని సింగిల్ ఎపిసోడ్లు టెలిఫిలిమ్స్ థర్టీన్ ఎపిసోడ్స్ కథ స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఎడిటింగ్ అన్ని నాదే సూపర్ మీరు హీరోగా కూడా ఒక మంచి మూవీ చేశారని తెలిసింది ఫైవ్ పిక్చర్స్ చేశాను హీరోగా ఫైవ్ పిక్చర్స్ చేశారా తెలుగు తెలుగు మూవీస్ రావళి నేను కూడా చేశాను కమిషనర్ ఏ మూవీ రామ్ సినిమా నితిన్ ది కాదు నో నో నితిన్ మూవీ నితిన్ జనెలి రహస్యం అని హీరో అల్లరి మనసు అంటే ఒక హీరోగా కంటిన్యూ అవుతున్న మీరు అది తెర వెనుక ఉండే ఒక అమ్మాయిని ఎలా లావ చేసారు అంటే లైక్ జనరల్ గా మీతో పాటు హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు కదా మీరు ప్రపోజ్ చేస్తే హీరోయిన్స్ కి ప్రపోజ్ చేయాలి లేకపోతే మీరు క్లాసెస్ చెప్తున్న యాక్టర్స్ కి ప్రపోజ్ చేయాలి అది తర్వాత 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 స్టార్టింగ్ లో ఒక పేపర్ లో చూసి హీరో కావాలని ఫస్ట్ స్టార్టింగ్ నుంచి టెన్త్ క్లాస్ నుంచి ఓకే హీరో కావాలి హీరో కావాలి హీరో కావాలనేది అలా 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 ఇక్కడాకొచ్చేసేసాం తర్వాత వచ్చేసి దాసరి గారి దగ్గర పనిచేసాను ముత్యాల సుమ దగ్గర పిసి రెడ్డి గారి దగ్గర పనిచేశాను కృష్ణ గారు సూపర్ స్టార్ కృష్ణ గారు నాకు చాలా క్లోజ్ ఎంత క్లోజ్ అంటే అంత క్లోజ్ పద్మాలయలో పద్మాలయ అసలు నిజంగా మీ ఫ్యామిలీ నిజంగా బ్లెస్డ్ అండి మేడం చూస్తేనేమో పెద్ద పెద్ద టాప్ డైరెక్టర్స్ అందరితో మేడం వర్క్ చేశారు చేశారు అంటే ఫ్యామిలీలో ఎవరు కూడా ఎక్కడ అంటే ఇంత వర్క్ చేసిన ఇన్ని ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నా కానీ దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు అనుకుందాం నలభై సంవత్సరం థర్టీ సెవెన్ ఇయర్స్ ఇంకా మూడేళ్ళది ఉంది ఫార్టీ ఇయర్స్ అనుకుందాం ఇప్పటికీ సంబంధాలు అలానే కంటిన్యూ అవుతున్నాయి కానీ ఇంత మందితో వర్క్ చేసి కూడా ఎక్కడా కూడా చిన్న రిమార్క్ మీ ఫ్యామిలీ తెచ్చుకోలేదంటే నిజంగా చాలా పెద్ద విషయం అది ఎందుకంటే ఇండస్ట్రీలో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు వర్క్ చేస్తేనే ఏవో ఒక రూమర్స్ క్రియేట్ అవుతూ ఉన్నాయి ఎస్పెషల్లీ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా చాలా జరుగుతున్నాయి కానీ మీ దగ్గరకు వచ్చేసరికి అప్పట్లో అప్పటి నుంచి మీరు ఇండస్ట్రీలో ఉన్నా కానీ అప్పటికి ఇప్పటికీ రిలేషన్ మెయింటైన్ చేస్తూ ఆర్టిస్టులను బయట కనబడినా గానీ ఇందాక నేను ఇంటికి రాగానే మొన్న తాంబూలం తీసుకోవడానికి జయలలితక్కు వచ్చింది అన్నపూర్ణకు వచ్చింది అని చెప్తుంటే ఆ అక్క చెల్లి ఇదంతా నాకు ఎలా అనిపిస్తుంది అమ్మనే పిలుస్తాను అప్పటి నుంచి అమ్మ అమ్మ అంటాను అట్లాగే పిలుస్తాను జయలలిత అంటే స్టార్టింగ్ అక్కకి కూడా చాలా సినిమాలు చేస్తాను నేను జయలతక్ చేస్తుంది మా అమ్మాయి మ్యారేజ్ కి అబ్బాయి మ్యారేజ్ కి అందరూ వచ్చారు రామనాయుడు గారు వచ్చారు పూరి గారు వచ్చారు లావణ్య గారు వచ్చారు సారే అంటారు అది కూడా ఆవిడ తీసుకొచ్చి మా అమ్మాయికి నా కూతురికి పెళ్ళికి చెప్పింది నువ్వు సారే నువ్వు పెట్టొద్దు నేనే తీసుకొస్తాను పెళ్లికి వచ్చి తలంబరాలు అన్ని దగ్గరుండి తలంబరాలు పోయించి అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి ఎన్ని గంటలకు వెళ్తారంటే ఫోర్కి వెళ్తారంటే త్రీ థర్టీకి ఒక బండిలో ఐదు ఐదు కేజీల స్వీట్స్ ఐదు వెరైటీస్ తీసుకొచ్చారు ఒక బిందె బిందె నిండె చలిపిడి పాత స్టైల్లో అన్ని అసలు అమ్మగారు పెట్టే సారీ అనేది నేనేం పెట్టలేదు తనే పెట్టారు నా కూతురికి తను మంచి మనసుతో తను మంచి హార్ట్ తో పెట్టారు నా కూతురు పెళ్లి ఇప్పుడు పదిహేను సంవత్సరాలు ఇద్దరు పిల్లలు వాళ్ళ కూతురు కూడా హోడల్ ఫంక్షన్ అయింది మొన్నే మా మనోరాలు కూడా ఆవిడ మంచి చెయ్యి మంచి బ్లెస్సింగ్స్ హ్యాపీ అర్థమవుతుంది అంటే మీ కళల్లో కూడా ఆ ఎమోషన్ తెలుస్తుంది నాకు ఇష్టం చాలా చాలా ప్రేమగా చెప్తున్నారు అంటే మీరు ఎంత సాటిస్ఫై అయి ఉంటారు ఆ అది చెప్పేటప్పుడు మీ లోపల నుంచి వచ్చే ఆడపిల్లకి పెళ్లి చేసిన తర్వాత ఇంకా తల్లి అంటే తను తల్లిలాగా ఫీల్ అయితే వచ్చారు లావణ్య గారు బాగా తను తిరుపతి అప్పగింతలైపోయి మా అమ్మాయి అబ్బాయి మా చుట్టాలని పాప ఆవిడ ఏడిసింది కానీ ఏడవాలని ఆలోచన కూడా అబ్బాయి మా చుట్టాలే కదా అని అప్పటికే ఏడుస్తారు కదా ఆవిడ ఆవిడ ఏడుస్తుంటే అప్పుడు ఏడ్చా నేను మా అమ్మాయి అదేంటమ్మా ఆంటీ ఏడుస్తుంది నువ్వు ఏడట్లేదు నాకు అసలు నవ్వు నవ్వొచ్చింది మా చుట్టాల అంటే ఏదంటే వాళ్ళని పిలిచి ఇదిగో మా అమ్మాయి ఇలా మా అమ్మాయి అలా అని అన్ని చెప్పేసింది ఆవిడే నాకంటే ఎక్కువ లావణ్య గారు అంతా కలుపుకుని మాట్లాడేవారా మీతో అసలు కలుపుకుని ఆ బంగారు తల్లి చాలా మంచిది షాప్ ఓపెనింగ్ కూడా పూరి గారు షాప్ ఓపెనింగ్ సారితో చేపించాను పూరి గారితో కౌంటర్ లో కూర్చున్నాడు ఆ రోజు ఆ

రికార్డింగ్ అప్పుడు ఆయన ఏదైనా సాంగ్స్ ఏమైనా రికార్డింగ్ అయినప్పుడు ఒకరోజు హితామధుడి గారు అడిగారు ఎవరండి సిస్టరా టైంతోనే ఉండేదాన్ని సాంగ్ వింటూ ఉంటే నేను తమిళ కూడా కానీ చెప్తున్నాను చెప్తుంటే తను అడిగారు అడిగితే ఆ రోజు అలా చెప్తే ఎంతసేపు నవ్వేరు అందరు నేను టాటా నగర్ లో ఒక స్టేజ్ ప్రోగ్రామ్ చేశాను మా ఆఫీస్ తరపున నేను ఎల్ఐసి ఎంప్లాయ్

నా ప్రోగ్రామ్స్ వరకు బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది దానికి మునాల్ సేని గారు పెద్ద డైరెక్టర్ పెరి ఉంటారు మీరు ఆయన చేతి మీకు తీసుకున్నాను టాటా నగర్లో టాటా వాళ్ళు స్పాన్సర్ అంటే ప్రతి ఒక్కటి కూడా ఒక అచీవ్మెంట్ మీ లో మొదటి నుంచి కూడా ఇద్దరు కూడా మరి మీ ఇద్దరికి అసలు దేవుడు ఎలా సెట్ చేశారో కానీ మీ ఇద్దరిది ఎలా ఉందంటే ప్రతిదీ కూడా ఒక అచీవ్మెంట్ ఇప్పుడు మేడంని చూస్తే వండర్ఫుల్ మూవీస్ అంటే మనకు తెలిసింది కొంచమే తెలియని చాలా ఉంది అన్న విషయం ఈవిని చూస్తే అర్థమవుతుంది వండర్ఫుల్ ఎక్స్పీరియన్సెస్ వండర్ఫుల్ మూవీస్ ఈవిడ రిలేషన్స్ కూడా అలానే మెయింటైన్ చేస్తున్నారు అండ్ మీది చూస్తే మీది ఒక డిఫరెంట్ స్టోరీ అంటే ఏది మొదలుపెట్టినా కానీ ఇద్దరివి కూడా లక్కీ హ్యాండ్స్ ఏమో మేబీ అదే మీ కుటుంబానికి ఇప్పటివరకు బ్లెస్సింగ్స్ ఏమో ఇప్పుడు వీళ్ళని చూస్తే మీ కొడుకుని మీ కూతురిని చూస్తే మీ ఆ పాప అంటే కంప్లీట్ గా మ్యారీడ్ వెల్ సెటిల్డ్ సో తన లైఫ్ అంతా తనది తన అసలు బయటకు రారు మీ పాప మా పాప కూడా టెన్ ట్వెల్వ్ చేశారు కలిసిందాం రాపెడ్స్ పెట్టుకోని రండి సర్దకుపోదాం రండి సౌందర్య అక్క కూతురు సబ్జెక్ట్ లో ముగ్గురు కానీ కలసుందాం రాలో మీ పాపకి మంచి రికగ్నైజేషన్ వచ్చింది కలసుందాం రాలో చూస్తే కూడా ఏంటంటే ప్రేస్ రవి షూటింగ్ జరుగుతుంటే నా నా దగ్గరికి వచ్చింది వస్తే అది ఇలా ఇలా నడుచుకుంటూ వస్తుంది రామారెడ్డి గారు పిలిచి ఏంటంటే ఎవరు అన్నారు ఉషా వాళ్ళ పాప నందంట యాక్టింగ్ చేస్తావా అంది ఇచ్చి చూడండి చేస్తానో లేదో లేదా ఒక అమ్మాయికి వేసిన ఫ్రాక్ దీనికి స్కూల్ డ్రెస్ లో శ్రీకాంత్ గారు ప్రేస్ రవిలో హలో సార్ కటింగ్ తర్వాత ముందు లెస్ చెప్పండి అంటే క్లాస్ అంటే ఇది బాగా చేస్తుంది దీని కలిసి సినిమా స్టార్ట్ అవుతుంది వెంకటేశ్వర అందులో చెప్పి అదే రోజు పెట్టించే పంపించి మెజర్మెంట్స్ ఇప్పించమన్నారు అప్పట్లోనే దానికి అరవై వేలు రెమెండేషన్ వచ్చింది ఆ సినిమాకి కలిసిందరవై వేలు అరవై వేలు పెట్టి ఇంకో పదివేలు వేసి డెబ్బై వేలుతో తో నేను మా పిల్లలకి మా ఓపెన్ ప్లేస్ ఉన్నది కృష్ణానగర్ లో టెరర్స్ మీద రూమ్ గుర్తు గుర్తుండదండి

అసలు ఇది చాలా మందికి తెలియాల్సిన విషయం మహేష్ శివన్ యూట్యూబ్ ఛానల్ ఎంత ఫేమస్ మనందరికి తెలుసు మహేష్ శివన్ యూట్యూబ్ ఛానల్ తర్వాత మహేశ్వరి గారు అంటే శివ గారు చాలా బాగా తెలుసు బట్ మహేశ్వరి గారి హస్బెండ్ గా బాగా తెలుసు కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న వాళ్ళందరికీ కూడా మహేశ్వరి గారు శివ గారు అంటే ఆ కప్పు తెలుసు శివ ఛానల్ కానీ నిజంగా నాకు ఇప్పుడు అనిపిస్తూ ఉంటది ఒక రకంగా చెప్పాలంటే మిమ్మల్ని రాగానే నేను ఒక క్వశ్చన్ అడిగాను నాకు చెల్లు ఉందండి యుఎస్ లో మీకు ఇంకో కొడుకున్నాడా అని అడిగాను అవునా కాదా ఎంత మంచి అత్తగారు అంటే కోడలు చక్కగా పొద్దునే లేచి షూట్ కి వెళ్తుంటే చక్కగా అంత ఇంత సపోర్ట్ చేస్తూ ఒక పాప మళ్ళీ మొన్న మనవడు పుట్టాడు అంటే ఇంత అంత మంచి అత్తగారు అలా కాదురా మంచి అత్తగారు మంచి కోడని మనం అండర్స్టాండింగ్ ప్రతి ఇంట్లో కూడా ఎవరైనా అత్త కోడళ్ళు అండర్స్టాండింగ్ తో ఉంటే ఎప్పుడు ఏ ప్రాబ్లమ్స్ రావు కోప వచ్చినప్పుడు మనం మనకు వచ్చినప్పుడు వాళ్ళు సర్దుకుంటే ప్రతి తల్లి కూతురు ఎలా ఉంటారో తల్లి కూతురు కూడా ఇంట్లో గొడవ నార్మల్ అవుతారు అట్లా కానీ దేవుడి దేవుళ్ళు వరకు మాకు ప్రాబ్లమ్స్ ఏం రాలేదు టెన్త్ ఇయర్ మ్యారేజ్ అయ్యి మేము హ్యాపీగా ఉన్నాం టెన్ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి ఒకటే ఇంట్లో ఉన్నారు ప్లస్ అంటే ఒక ఆర్టిస్ట్ ఫ్యామిలీ సో ఎక్కడైనా కానీ చిన్న చిన్న రూమర్స్ మిస్ కమ్యూనికేషన్ వెళ్తే కూతురు అండీలో అంటారా అంట మిస్ కమ్యూనికేషన్స్ అనేవి రావడం కామన్ ఎందుకంటే మామూలు వాళ్ళలోనే ఏదో ఒకటి వస్తూ ఉంటాయి కానీ ఇంత లీడ్ చేస్తున్నారు అంటే అసలు మహేశ్వరి గారు ఎలా ఉంటారు జనరల్ గా చాలా బాగుంటారు నేను ఎలా ఉంటానో నాకు డవల్ అది అవునా యాక్టివ్ గా ఉండడంలో గాని మాట్లాడటంలో గాని అందరితో బాగుంటది ఇప్పుడు నేను లేకపోయినా నా ఏజ్ నా ఫ్రెండ్స్ వస్తే కూడా వాళ్ళతో అప్పుడు కూర్చొని వాళ్ళకి అన్ని చేస్తారు అవును వాళ్ళకి చూడడం కానీ ఇవ్వడం కానీ కలిసిపోతారు సో ఒక హీరోయిన్ ఇప్పుడు అన్ని లీడ్ క్యారెక్టర్స్ చేస్తూ ఉంటారు సో అలా ఏమి ఇంట్లో నేను చేస్తున్నాను కదా నాకంటూ అస్సలు అంటే ముందు నుంచి ఏంటంటే ఎవరి మీద ఏ పని డిపెండ్ అవ్వదు తన చేసుకుంటూ ఉంటాను ఓకే ఓకే